చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒక్కేసి మీరు నమ్మిన సిద్ధాంతానికే వైఎస్ఆర్ జెండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీరు పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పెట్టుకొని తిరిగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అయిన వెనకాల జెండా పెట్టుకుని తిరిగా మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అడిపించడానికైనా వెనక తిరిగాం తిరిగిందని మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారి జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబాలకి ఎంత అన్నా జరిగితే సమాజ కార్యకర్తలుగా మన పరిస్థితి అయితేనే ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పటి నుంచి ఆ జెండా మోస్తున్నావు మీరు చెప్పిందే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి నిలపాల వస్తున్నాయి అన్ని రకాలుగా బాగుంది ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారి పేరు చార్జ్షీట్ లో చేర్చారని చూడండి రాజశాఖ రాజశేఖర్ చెప్తా గారు పేరు చార్జ్షీట్ లో చేర్చారని పాటు పాడే ప్రతి కార్యకర్త రాజశేఖర్ గారికి విజయ్ గా ఉన్న ప్రతి కార్యకర్త మీ కుటుంబ లభాలు తిరిగారు మళ్ళీ ఈ రోజు ఈ రోజు మీరు ఆ పాలన పాలేదు మళ్ళీ కాంగ్రెస్ ఏ రావాలంటున్నారు దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ అని కోరుతున్నారు